Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కౌశికి బాబుని గుడిలో ఒక అమ్మాయి కాపాడుతుంది. కానీ ఎవరు ఊహించని విధంగా కౌశికి ఆ అమ్మాయిని అనుమానిస్తుంది. నా బాబుని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళి ఇప్పుడు నువ్వే మళ్ళీ నాకేం తెలీదని సమర్థిస్తావా అని కౌశికి పాపం ఆ అమ్మాయిని కొట్టడంతో ఇన్స్పెక్టర్ కూడా ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడానికి తీసుకువెళ్తారు. ఇదంతా గమనించిన జగదాత్రి అండ్ కేదార్ ఆ అమ్మాయి కళ్ళల్లో నిజాయితీని గమనించి గుడిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. అందులో చాలా క్లియర్గా పాపం ఆ అమ్మాయి ఏమీ చేయలేదని అర్థమవుతుంది. ఇంకా వెంటనే ఆ ఫుటేజ్ని తీసుకొని ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇన్స్పెక్టర్ గారు, ఒక్క నిమిషం ఆగండి, నిజంగా ఆ అమ్మాయి ఎలాంటి తప్పు చేయలేదు అని అంటుంది దాత్రి. ఏంటి మేడం ఏమంటున్నారు మీరు అని అంటారు. కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి ఇంకా బాబుని ఎత్తుకు వెళ్లాల్సింది వేరే వాళ్ళు అని తెలుసుకుంటారు. ఒక్కసారిగా ఇన్స్పెక్టర్ షాక్ అవుతారు. కాబట్టి తన్ని వదిలేయండి అని అంటారు. ఇంకా ఇన్స్పెక్టర్ ఓకే మేడం, వీళ్ళ ముగ్గురు ఎక్కడున్నా ట్రేస్ అవుట్ చేస్తామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా పాపం జగదాత్రి కేదార్ ఆ అమ్మాయి వైపు చూస్తూ, సారీ, నేను మిమ్మల్ని నమ్మాలనుకున్నా మా వదిన కొంచెం ఆవేశపడ్డారు, మా వదిన తరపు నేను సారీ చెప్తున్నాను అని అంటుంది దాత్రి. పర్లేదు మేడం, అయినా ఆ సిచ్యువేషన్లో ఎవరున్నా ఇలాగే అనుకుంటారు మేడం. ఒక కన్న తల్లిగా ఆ బాధ కన్న తల్లికి తప్ప ఎవ్వరికీ తెలియదు మేడం. నేను ఆ మేడం బాధని అర్థం చేసుకున్నాను అని పాపం చాలా పాజిటివ్గా మాట్లాడుతుంది ఆ అమ్మాయి. కేదార్ తన్ని చూస్తూ ఉంటాడు. తను చాలా పాజిటివ్గా మాట్లాడుతుంది, అచ్చం అమ్మ మాటల్లాగే అనిపిస్తున్నాయని ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట కేదార్. అప్పుడే కరెక్ట్గా దాత్రి నిన్ను మా వదిన దగ్గరికి తీసుకువెళ్తానంటే, లేదు మేడం నేను వెళ్ళాలి, నాకు టైం అవుతుంది అని అంటుంది. అవును నీ పేరేంటి అని అడుగుతుంది దాత్రి. నా పేరు శివాని మేడం అని అంటారు. హో ఓకే శివాని, వెళ్ళొస్తాం, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంకా అలా జగదాత్రి కేదార్ శివానీకి బాయ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. జగదాత్రి ఫ్యామిలీ ఇంటికి రీచ్ అయిన తర్వాత జగదాత్రి జరిగిందంతా కౌశికితో చెప్తుంది. కౌశికి వీడియో కూడా చూపిస్తుంది. ఒక్కసారిగా కౌశికి చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది. దాత్రి ఈ విషయం అక్కడే చెప్పుంటే అమ్మాయికి సారీ చెప్పేదాన్ని కదా అని అంటుంది. లేదు వదిన, తనకేదో అర్జెంట్ పనుందని చెప్పి వెళ్ళిపోయింది, ఈసారి కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంటికి తీసుకొస్తాను అని అంటుంది జగదాత్రి. పాపం ఎంత ఫీల్ అయిందో ఏంటో అని చేసిన తప్పుకి పశ్చాత్తాపడుతూ ఉంటుంది కౌశికి. అసలు మరి బాబుని కిడ్నాప్ చేయించాలనుకుంది ఎవరు అని అడిగేసరికి ఎవరో కాదు, మీ అత్తయ్య ఆదిలక్ష్మి వదిన అని అంటుంది దాత్రి. ఒక్కసారిగా కౌశికి షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్య గారా అని అంటారు. అవును వదిన, ఆదిలక్ష్మి పిన్నే ఇదంతా చేయించారు. కానీ ఆవిడ ఇంకా మిమ్మల్ని నమ్మటం లేదు. డిఎన్ఏ రిపోర్టుల్లో ఎలా వచ్చిందో అదే కరెక్ట్ అనుకుంటుంది. ఆవిడతో మీరు ఒకసారి మాట్లాడాలి అని చెప్పి దాత్రి అంటుంది. ఖచ్చితంగా, కానీ అత్తయ్య ఇంకా బాబుని తన వారసుడిగా తన మనవడిగా అనుకోకపోవడమే నాకు చాలా బాధగా ఉందని పాపం కౌశికి బాధపడుతుంటే జగదాత్రి అండ్ కేదార్ ఓదారుస్తారు. ఇది ఇలా ఉండగా గుడిలో కౌశికిని కాపాడిన అమ్మాయి, బాబుని కాపాడిన అమ్మాయి శివాని తన అనాథ శరణాలయానికి వెళ్తుంది. వెళ్ళేసరికి అప్పుడే తన వస్తువులు బ్యాగ్ మొత్తం విసిరిగొట్టేస్తూ ఉంటారు ఆ వార్డెన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆ అమ్మాయి. ఏమైంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతుంది. ఈ వీడియో చూశాక కూడా నిన్ను ఇక్కడ ఎలా ఉంచుతామనుకుంటున్నావు, చిన్న పిల్లాడినే కిడ్నాప్ చేయాలనుకున్నావు, అలాంటిది నువ్వెన్ని దొంగతనాలు చేస్తావు, అందుకే ఇలాంటి అనాథ శరణాలయంలో కేవలం మంచి వాళ్ళకి మాత్రమే చోటు ఉంటుంది, నీలాంటి దొంగకి చోటు ఉండదని చెప్పి ఇంకా తన వస్తువులన్నీ విసిరేస్తుంటే అప్పుడే ఒక పెద్ద ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఇంకా అలా సుహాసిని ఫోటో తీసుకొని ఇంకా గుండెలకి హత్తుకుంటుంది ఆ అమ్మాయి శివాని. శివాని ఎవరో కాదు, కేదార్ సొంత చెల్లెలు, సుహాసిని కన్న బిడ్డ. సుహాసినికి కేదార్ మాత్రమే కాదు ఒక కూతురు కూడా ఉంది. ఆ కూతురే కౌశికి బాబుని కాపాడిన అమ్మాయి శివాని. ఒక్కసారిగా ఇంకా అలా సుహాసిని ఫోటోని చూస్తూ, అమ్మా నేను నేనే తప్పు చేయలేదన్నా, వీళ్ళు నమ్మటం లేదు, నేను అనాథగా ఎందుకు ఉన్నానో అర్థం కావటం లేదు, నాన్న ఎక్కడున్నాడో తెలీదు, ఎవరైనా తోడబుట్టిన వాళ్ళు ఉన్నారా లేదా కూడా తెలీదు, కానీ ఆడపిల్లగా ఈ జీవితాన్ని అనుభవించక తప్పటం లేదు, నరకం అనుభవిస్తున్నాను, కానీ ఏదో ఒక ఆశ, ఎప్పటికైనా మా నాన్న దగ్గరికి చేరుతానని చిన్న ఆశ అని కన్నీళ్ళు తుడుచుకుంటూ బ్యాగ్ పట్టుకొని అలా ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట పాపం కేదార్ వాళ్ళ చెల్లెలు శివాని. ఇంకా అలా అప్పుడే రాత్రి అయిపోతుంది, నైట్ అవుతుంది. జేడీకేడి ఒక ప్రాబ్లం, ఒక కేసు సాల్వ్ చేయడానికని జీప్లో బయలుదేరుతారు. హలో, గంగాధర్ని సేఫ్ ప్లేస్కి రీచ్ చేశారా? ఎందుకంటే మినిస్టర్ తాయారు ఇన్ఫ్లుయెన్స్తో తను ఎక్కడ ఉంటున్నాడో తెలుసుకోవాలనుకుంటుంది. So Gangadhar archaeologist department H O D వాళ్ళ తమ్ముడు గంగాధర్ని మీరు ఫ్రీక్వెంట్గా ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉండండి అని చెప్పి ఇంకా అలా పెట్రోలింగ్కి వస్తూ ఉంటుంది జేడీ అండ్ కేడీ. అప్పుడే కరెక్ట్గా ఒంటరిగా వెళ్తున్న కేదార్ చెల్లెలు శివానీని ఇంకా రౌడీలు అయితే చూస్తూ ఉంటారు. ఏయ్ అమ్మాయి, ఏంటి ఈ టైంలో ఒంటరిగా వెళ్తున్నావు అని అడుగుతారు. ఎవరు మీరు అని అడుగుతుంది.
మేమెవరో తర్వాత చెప్తాం, రా వెళ్దామని చెప్పి ఇంకా చేయి పట్టుకునేసరికి చెయ్యి వదలరా అని చెప్పి చెంప పగల కొడుతుంది. ఇంకా శివాని ఒక్కసారిగా రౌడీలు ఏయ్ అని చెప్పి కత్తితో పొడవబోతుంటే జేడి వెంటనే అక్కడికి వస్తుంది. వచ్చి ఇంకా అలా అడ్డుకొని జేడీ కేడి ఇద్దరు ఫుల్గా కొడతారనమాట. కొట్టి కొట్టి ఇంకా అలా వా రౌడీలన్నీ తరిమేస్తారు. నీకేం కాలేదు కదా అని అంటారు. లేదు మేడం అని అంటారు. మీరు అని అడిగేసరికి ఐపీఎస్ జేడీ అని అంటారు. హో జేడీ మేడం అంటే మీరేనా? సిటీలో ఉన్న క్రిమినల్స్ అందరికీ మీరంటే చాలా భయం మేడం. మీ గురించి టీవీలో ప్రెస్ మీట్లో విన్నాను. మీరే నా ఇన్స్పిరేషన్ మేడం. ఎప్పటికైనా నేను కూడా మీలా పోలీస్ అవ్వాలనే నా కల మేడం అని అంటుంది పాపం కేదార్ వాళ్ళ చెల్లి శివాని. ఎప్పటికైనా నువ్వు పోలీస్ ఆఫీసర్ అవుతావు, కానీ నువ్వు ఒక నింద పడ్డావంట కదా, చూశాను అని అంటారు. అవును మేడం అని అంటారు. చూడు, కౌశికి గారు నీపై చేయి చేసుకున్నారు, కానీ ఆవిడ చాలా మంచివారు అని అంటారు. అవును, ఇంత రాత్రి ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావమ్మా అని అడుగుతారు కేదార్. నాకు ఎవరూ లేరు సార్, నేను ఒక అనాథని, అందుకే వెళ్తున్నాను సార్. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఏం చేయాలో కూడా తెలీదు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది పాపం కేదార్ వాళ్ళ చెల్లెలు శివాని. ఇంక వెంటనే కేదార్ జగదాత్రికి జాలేస్తుంది. వెంటనే కౌశికి అడ్రస్ ఇస్తారు. చూడు, రేపు ఇప్పుడే నువ్వు ఈ ఇంటికి వెళ్ళు, వెళ్ళి జరిగిందంతా చెప్పు. ఖచ్చితంగా కౌశికి గారు నిన్ను అర్థం చేసుకుంటారు. ఆవిడ తెలుసు కదా, ఒక పెద్ద ఛానల్కి సీఈఓ, చాలా కంపెనీస్కి ఆవిడ బాస్. ఆవిడ బాస్ మాత్రమే కాదు, మంచితనానికి మారు పేరు లాంటి వారు. కాబట్టి కౌశికి గారిని వెళ్ళి కలు, వాళ్ళు నీకు ఆశ్రయం ఇస్తారు అని చెప్పి ఇంకా జగదాత్రి కేదార్ అయితే జేడీ కేడీగా కౌశికి అడ్రస్ని ఇస్తారు. ఇప్పుడే వెళ్తానని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటుంది అలా పాపం తనైతే. ఇంకా వెంటనే జగదాత్రి కేదార్ కూడా జేడీ కేడీగా స్విచ్ అయ్యి జగదాత్రి కేదార్గా మారి ఇంటికి వెళ్తారు. ఇంకా కౌశికి అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఆటోలో కేదార్ సొంత చెల్లెలు సుధాకర్ కన్న కూతురు శివాని అలా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది బ్యాగ్ పట్టుకొని. ఇంకా వెంటనే అప్పుడే అక్కడికి వచ్చిన జగదాత్రి కేదార్, శివాని నువ్వేంటి ఇక్కడ అని తెలియనట్టు అడుగుతారు. మేడం నేను ఒకసారి కౌశికి మేడంతో మాట్లాడాలి అని అంటారు. రా, నీ గురించి నేను వదినకంతా చెప్పాను అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. కౌశికి ఇంకప్పుడే శివానీని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీ గురించే ఆలోచిస్తున్నాను, నిన్ను కలిసి నిజంగా సారీ చెప్పాలనుకున్నాను. I'm so sorry, నీపై ఆవేశంతో చేయి చేసుకున్నాను. ఆ టైంలో ఆ ఎమోషన్లో నువ్వే నా బాబుని కిడ్నాప్ చేసావేమో అనుకున్నాను. I'm so sorry అమ్మా అని అంటుంది కౌశికి. పర్లేదు మేడం, మీరు వంద మందికి అన్నం పెట్టిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏదో ఆవేశంతో నాపై చేయి చేసుకున్నారు. మీరు ఎలాంటి పొజిషన్లో ఉండాలి చేసుంటారో నేను అర్థం చేసుకోగలను అని అంటుంది పాపం అలా తనైతే. ఇంకా వెంటనే కౌశికి చేతిలో ఉన్న బ్యాగును చూసి, ఏమ్మా నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడుగుతారు. మేడం నా పేరు శివాని అండి, నేను ఒక అనాథని. నాన్న ఎక్కడుంటారో తెలీదు, అమ్మ చనిపోయింది, నాన్న ఆచూకీ కోసం ఇక్కడికి వచ్చాను. అనాథగా అనాథ శరణాలయంలో ఉంటున్నాను. కానీ మీరు నన్ను కొట్టిన వీడియో వైరల్ అయింది. అది మా వార్డెన్ గారు చూసి నన్ను బయటికి పంపించేశారు. ఇప్పుడు మీరే దిక్కనుకుంటున్నాను. నాకు ఒక మంచి అనాథ శరణాలయాన్ని చూపిస్తే అక్కడికి వెళ్ళి ఉంటాను అని అంటారు. పాపం కౌశికి జాలేస్తుంది. ఇంకా వెంటనే వైజయంతి, అమ్మి కౌశికి, ఈ అమ్మాయిని చూస్తుంటే జాలేస్తుంది కదూ, ఒక పూట అన్నం పెట్టి పంపించేయి అని అంటారు. లేదు పిన్ని, తను కూడా మనతో పాటు ఈ ఇంట్లోనే ఉంటుంది అని అంటుంది కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు నిషిక, వైజయంతి, యువరాజ్. ఇంకా కేదార్, జగదాత్రి హ్యాపీగా ఫీల్ అవుతారు. వద్దు మేడం అని అంటుంది పాపం శివాని. చూడు శివాని, నువ్వు చూస్తుంటే నాకెందుకో బాగా కావాల్సిన మనిషిలా అనిపిస్తున్నావు. అయినా నేను తప్పు చేశాను, నా వల్లే నువ్వు నిందల పాలయ్యావు, బయటకి గెంటి వేయబడ్డావు. కాబట్టి ఆ తప్పు నేనే సరిదిద్దుకుంటాను. నిన్ను అనాథ అంటున్నావు కాబట్టి ఇకపై ఇది నీ కుటుంబం అనుకో. నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. నువ్వు ఏం చదువుకుంటానన్నా చదివించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నిన్ను సొంత చెల్లెల్లా చూసుకుంటాను అని అంటుంది కౌశికి. పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శివాని. ఇంకప్పుడే సుధాకర్ బయటికి వస్తాడు. సుధాకర్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుందన్నమాట. వెంటనే అలా ఇంకా తనైతే ఇంకా శివాని చూస్తూ ఉంటుంది సుధాకర్ వైపు. సుధాకర్ కూడా శివాని వైపు చూస్తూ ఈ అమ్మాయి అని అంటారు. అవును బాబాయ్, తను తప్పేం చేయలేదు అని కౌశికి అంటుంది. ఇవాటి నుండి తను కూడా మన ఇంట్లోనే ఉంటుందంటే ఇంకా పాపం వెంటనే వీళ్ళ ఆశీర్వాదం తీసుకుంటుంది శివాని. దీర్ఘాయుష్మాన్ భవ, నువ్వు ఎందుకో నాకు బాగా దగ్గరగా అనిపిస్తున్నావమ్మా, నువ్వు కూడా అనుకున్నంత స్థాయికి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి అని అంటారు. ఇంకా కౌశికి హ్యాపీగా ఉండమని చెప్తే వైజయంతి, బో ఏంటి ఇదేమైనా ధర్మసత్రం అనుకుంటున్నారా? ఇప్పటికే ఇద్దరు ఇంట్లో ఉంటున్నారు, అలాంటిది ఇప్పుడు ఈ మూడో అమ్మాయా అని అడుగుతుంది వైజయంతి. వైజయంతి, పుణ్యం చేసే వాళ్ళని చేయి నువ్వు, అంతేకాని వాళ్ళకి అడ్డుపడద్దు. ఇప్పుడు కౌశికి ఏం చేసింది? అయినా నువ్వు చాలా వరకు నగలని మేకప్ అని డబ్బులు తగలేయటం లేదా? ఆ డబ్బులేదో తన చదువుకి పెడతానంటుంది, తన్ని ఇంట్లో ఒక మెంబర్గా చూస్తానంటుంది. ఒక మనిషికి అన్నిటికంటే అన్నదానంతో సమానమైనదే విద్యాదానం. విద్యాదానం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. కౌశికి, ఎవరు ఏమన్నా నువ్వు పట్టించుకోవద్దు. అమ్మా, నీ పేరు శివాని. శివాని, నువ్వు మాత్రం ఇక్కడే ఉంటూ నువ్వు అనుకున్నది సాధించాలమ్మా అని అంటారు. ఇంతకీ నువ్వేమవ్వాలనుకుంటున్నావు అని అడుగుతారు. నేను పోలీస్ అవ్వాలనుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా జగదాత్రి కేదార్ చూస్తూ ఉంటారు. నిషిక అలా చూస్తూ ఉంటుంది. ఏంటి పోలీసా నువ్వా అని అంటుంది. ఏ మేడం, నాకు ధైర్యం ఉంది, తెగింపు ఉంది, మనుషుల్ని కనిపెట్టే సత్తా ఉంది. నేను ఫిజికల్ ట్రైనింగ్కి కూడా వెళ్ళాలి మేడం, కానీ వాళ్ళు ఫీజు అరేంజ్ చేసుకోమన్నారు. దానికోసమే పార్ట్ టైం జాబ్ చేయాలనుకుంటున్నాను, లేకపోతే నేను సెలెక్ట్ అయ్యేదాన్ని మేడం అని అంటుంది పాపం శివాని. చూడు, ఆ ఫీజు నేను నీకు రేపు రేపు పే చేస్తాను, నువ్వేమీ కంగారు పడద్దు, వెళ్ళు అని చెప్పి ఇంకా ఒక రూమ్ చూపిస్తుంది కౌశికి. ఇంకా అలా తనైతే వెళ్ళి ఇంకా మొత్తం ఫోటోని దులుపుతూ పాపం ఫోటోని అక్కడ పెట్టి ఇంకా తన రూమ్ అంతా సర్దుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ ఎలా అయినా ఆదిలక్ష్మిని కలవాలి అని బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా కౌశికి కేదార్ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది. వదిన ఒకసారి ఆదిలక్ష్మి పిన్నిని కలిసి మాట్లాడి వస్తాం అని అంటారు. అక్కర్లేదు, సురేష్ కాల్ చేశాడు, వాళ్ళే ఇక్కడికి వస్తున్నారంట అని అంటారు. హో అవునా అని అనేలోపు ఇంకా ఆదిలక్ష్మి అండ్ సురేష్ ఇద్దరు కలిసి వస్తారనమాట ఇంటికి. ఆదిలక్ష్మి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. వెంటనే సురేష్ అయితే ఇంకా వెంటనే కౌశికి దగ్గరికి వచ్చి, కౌశికి నువ్వు చెప్పింది నిజమా? అమ్మ ఇంత ఇంతటి సాహసం చేసిందా అని అంటారు. మా దగ్గర ప్రూఫ్ కూడా ఉందన్నయ్యా అని అంటుంది దాత్రి. ఏంటమ్మా ఏంటి నువ్వు చేసిన పని? వాడు నా కొడుకు అని చెప్తున్నాను కదా, వాళ్ళు నిరూపించారు కదా, అయినా నీకింత మొండితనం ఏంటి, చాదస్తం ఏంటి అని అడుగుతాడు. అలా ఇంకా కోపంగా సుధాకర్ సు సారీ సురేష్, ఏం చేయమంటావురా, ఏం చేయమంటావు? వాడు నా వారసుడు కాదు. వారసుడైతే డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తుంది కదరా, నెగిటివ్ ఎందుకు వస్తుంది, హా ఎందుకు వస్తుంది అని అడుగుతుంది ఆదిలక్ష్మి. వాడు నా వారసుడు కాడు కాడు అని గట్టిగా అంటుంది. ఇంకా కావాలనే ఆదిలక్ష్మి అమ్మా అని గట్టిగా అరుస్తాడు సురేష్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆదిలక్ష్మి. కౌశికి చూస్తూ ఉంటుంది. అత్తయ్య, బాబు మా బిడ్డ అని నిరూపించుకోవడానికి ఉన్న అన్ని అన్ని రుజువులు మీకు చేసేశాం, అయినా మీరు మాత్రం నమ్మటం లేదు. నిజంగా ఎలా నిరూపించుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అత్తయ్య అని అంటుంది కౌశికి. ఇంకా వెంటనే సుధాకర్కి ఒక ఆలోచన వస్తుంది. ఇంకా అలా సుధాకర్ అయితే ఒక్క నిమిషం అమ్మ అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి ఇంకా అలా కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని వస్తారు. ఇంకా ఫొటోస్ని చూస్తూ ఉంటారనమాట. ఏంటి ఏంటన్నయ్య గారు ఇవి అని అడుగుతుంది ఆదిలక్ష్మి. చూడమ్మా ఆదిలక్ష్మి, మా ఇంటి వారసులకి ఎవరికైనా ఇక్కడ స్వస్తిక్ సింబల్ అనేది ఉంటుంది. అది పచ్చబొట్టుగా ఆనవాయితీగా మాకు తరతరాల నుండి వస్తుంది. ఈ ఇంటి వారసులు అనడానికి అదొక రుజువుగా ఒకప్పట్లో నుండే ఆ పచ్చబొట్టుని అందరూ వారసత్వంగా పొందుతున్నారు. నాకుంది, తర్వాత నా కొడుకు యువరాజుకు కూడా ఉంది. కానీ ఆ తర్వాత కౌశికి కూడా మా ఇంటి వారసత్వమే కాబట్టి కౌశికి కొడుక్కి కూడా ఉండాల్సిందే, ఒకసారి చూడండి అని చూపిస్తారు సుధాకర్. చూడగానే ఇంకా క్లియర్గా ఆ స్వస్తిక్ సింబల్ అయితే ఉంటుంది. ఒక్కసారిగా ఆదిలక్ష్మి షాక్ అయిపోతుంది. డిఎన్ఏ చేపిస్తానన్నా నమ్మటం లేదు, ఈ రుజువు కూడా చూపిస్తానన్నా నమ్మకపోతే ఇంకా మేమేమీ చేయలేమమ్మా అని అంటారు సుధాకర్. ఒక్కసారిగా ఆదిలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే కౌశికి దగ్గరికి వచ్చి, కౌశికి ఇన్నాళ్ళు నిన్ను చాలా బాధ పెట్టాను, కొడుకుని నీ కొడుకు కాదు అని నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను నన్ను క్షమించమ్మా అని అంటారు. చూడండి అత్తయ్య, ఇప్పటికైనా మీరు నిజాన్ని అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలు అని అంటారు వెంటనే కౌశికి. ఇంకా వెంటనే ఆదిలక్ష్మి ఆ మనవడిని ఎత్తుకొని ఇంకా ముద్దులాడుతూ, వీడు నా మనవడే, నా మనవడే, నన్ను క్షమించరా, మీ నాన్నమ్మ నిన్ను చాలా బాధ పెట్టింది, సురేష్ నేను నిన్ను బాధ పెట్టాను, క్షమించు అని చెప్పి ఇంకా చాలా ఏడుస్తూ పశ్చాత్తాపడిపోతూ ఉంటుందన్నమాట ఆదిలక్ష్మి. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకున్నారు, అదే చాలు పిన్ని గారు అని ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంకా అలా జగదాత్రి అండ్ కేదార్ అలా ఇంకా కౌశికి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి అండ్ తన ఇంట్లోనే తన చెల్లెలు తిరిగి తిరిగి ఇంటికి రావడంతో ఇంకా కేదార్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా దూరం నుండి చూస్తున్న కేదార్ చెల్లెలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.